హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మొన్న విలేజ్కి వెళ్ళి వచ్చిన నైట్ అయితే అసలు నిద్రపోలేదన్నమాట. ఎందుకని ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఈ స్విచ్ బోర్డ్ అయితే పనిచేయలేదన్నమాట. ఏసీది ఇక్కడ ఇదైతే పనిచేయలేదన్నమాట. ఆ ఏసీ ఆన్ చేసినప్పుడు ఇది విలేజ్కి వెళ్ళిన రోజు 5 డేస్ అక్కడ స్టే చేయాలని చెప్పింది మా మేడము. ఇది ఆఫ్ చేద్దామని చెప్పి స్విచ్ ఆఫ్ చేయడానికి చూశాను అనమాట. కానీ అది గట్టిగా అయిపోయింది. మా సార్ వచ్చి కూడా ట్రై చేశాడనమాట, అయినా ఆఫ్ అవ్వలేదు. సర్లే ఇంకా అలా వదిలేసేయని చెప్పి చెప్పాడనమాట. ఇంకా అలా వదిలేసి వెళ్ళిపోయాను. ఇక్కడైతే ఇది ముందు వీడియోస్లో చెప్పాను కదా, ఐరన్ బాక్స్ షాక్ కొట్టిందని చెప్పి, అదన్నమాట. అది కూడా స్విచ్ బాగోలేదు. మిషన్ పెట్టినప్పుడు అది హీట్ ఎక్కువైపోయి అలా దాంట్లో ఇరుక్కుపోయిందనమాట. సో ఏసీ లేకపోతే అసలు ఇక్కడ ఈ వేడికి ఎండకి అస్సలు తట్టుకోలేమన్నమాట. సో అందుకే ఆ రోజు నైట్ మొత్తం నేను నిద్రపోలేదు. మా మేడం ఎక్కువ వేడిగా ఉంటుంది కదా Priya, వెళ్ళి లివింగ్ హాల్లో పడుకోపో అని చెప్పింది. ఇక్కడైతే ప్రతి ఒక్క రూమ్కి అయితే ఏసీలు అయితే ఉంటాయి, అందుకని చెప్పి అక్కడ పడుకోపో అని చెప్పింది. వద్దులే మేడం పర్లేదు నేను అడ్జస్ట్ అవుతాలే అని చెప్పి ఇక్కడే పడుకున్నాను అన్నమాట. మనం ఓవర్ యాక్షన్ కాకపోతే కిటికీలన్నీ ఓపెన్ చేసేసి కర్టన్స్ క్లోజ్ చేసి కింద పడుకున్నాను. అయినా సరే నిద్ర రాలేదు. సో ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ చాలా వేడిగా ఉంటుంది. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Bye bye.